అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వైసీపీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మినిస్టర్లు కానీ వాళ్ళ నాయకులు తీరు ఎక్కడా మారలేదు. ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఇంత బుద్ధి చెప్పినా కానీ వాళ్ళు ఏ విధంగా తీరు మారలేదు. మరి ఇవాళ అవినీతి పనులు, అక్రమాలు, దుర్మార్గాలు చేసింది 5 ఏళ్లలో మీరా కదా ఒకసారి చెప్పండి. ఏనాడైనా ప్రజల్ని ప్రశాంతంగా బతకనిచ్చారా? ఏ రోజైనా కానీ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రశాంతంగా ఇళ్లలో ఉండనిచ్చారా? ప్రతిరోజు ఇళ్లలో దాడులు చేయటం, ఎవరైతే టీడీపీలో కానీ జనసేనలో కానీ బీజేపీలో కానీ యాక్టివ్గా పొలిటికల్గా తిరిగే నాయకులందరి మీద అక్రమంగా కేసులు పెట్టారు, ఇళ్లలో ఎక్సైజ్ దాడులు చేయించారు, గంజాయి పెట్టి దాడులు చేయించారు. అదేవిధంగా ఎంతోమంది నాయకుల మీద మరి పల్నాడులో చూస్తే మాచర్ల ఏరియాలో మరి చాలామంది మీద దారుణంగా హత్యలు చేయడం జరిగింది. ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఎప్పుడన్నా మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఎప్పుడైనా ప్రయత్నించారా? నేను ఇక్కడున్న మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఒక్కడిని అడుగుతున్నా. శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఏనాడన్నా పంచాయతీ ఎలక్షన్లో నామినేట్ వేయనిచ్చారా టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళని? ఏనాడన్నా మాకు ఎంపీటీసీ, జడ్పీటీసీల మీద నామినేట్ వేయనిచ్చారా? కనీసం మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఎవరిని కూడా నామినేట్ వేయనీయకుండా ఏకపక్షంగా మీరు ఎలక్షన్లు కండక్ట్ చేయలేదా? ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. ఇప్పుడు వెన్నుపోటు పొడిచేది మీరు, ప్రభుత్వానికి వెన్నుపోటు పొడిచారు, అమరావతికి వెన్నుపోటు పొడిచారు, పోలవరానికి వెన్నుపోటు పొడిచారు, మూడు రాజధానులని మూడు రాజధానికి కూడా వెన్నుపోటు పొడవటం జరిగింది. ఇది ఎంతవరకు మరి మంచిదో ఒకసారి ప్రజలు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా నువ్వు ఏనాడైనా కానీ నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తారో వాళ్ళ మీద దాడులు చేయలేదా? అక్రమంగా భూములు కబ్జాలు చేయలేదా? మరి సాయి బాలాజీ సిటీలో 46 ఎకరాలు అక్రమంగా కబ్జా చేయలేదా? ఇదంతా వెన్నుపోటు కాదా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి? మున్సిపాలిటీలో వచ్చే ఆదాయం మొత్తాన్ని కూడా నువ్వు స్వాహా చేయలేదా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి? నువ్వు కిటము, ఇది వెన్నుపోటు కాదా? ఇది ప్రజలకు వెన్నుపోటు. నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్కి వెన్నుపోటు పొడిచావు నువ్వు. నువ్వు కూడా మాట్లాడే అర్హత నీకు అసలు లేదు. కనీసం ఆలోచన జ్ఞానం లేని మనుషులు మీరు. ఇవాళ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉంటున్నారు.
మరి గడిచిన 5 ఏళ్లలో మరి వైసీపీ ప్రభుత్వం వెన్నుపోట్లు పొడిచింది. అదేవిధంగా వెన్నుపోట్లు గొడ్డలు వేటు అనేది మీ పేటెంట్ హక్కు. అదేవిధంగా ఎంతమందిని కడపలో మీరు అన్యాయంగా చంపారు చెప్పండి. మీ చరిత్ర ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ బాబాయిని కిరాతకంగా హత్య చేశారు. ఎవరన్నా చేస్తారండి సొంత ఇంట్లో బాబాయిని? వాళ్ళ అమ్మని ఇంటికి రానియకుండా అక్రమంగా వేధింపు మొదలుపెట్టారు. వాళ్ళ చెల్లెల మీద, మరి వివేకానంద మరి అమ్మాయి కూతురు మీద మరి ఎన్నో వేధింపులు చేస్తున్నారు. ఆ కేసులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ చనిపోవడం జరిగింది. ఏదో విధంగా మీరే దాడులు చేసి వాళ్ళని చంపుతూ ఉన్నారు. ఇటువంటి అక్రమాలు, అవినీతి పనులు, దుర్మార్గాలు చేసేది మీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా కనీసం సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఈ 5 సంవత్సరం నుంచి కూడా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ప్రజలకు 2 పూట్ల మంచినీళ్ళు ఇస్తున్నాము, కాలువలు శుభ్రం చేయిస్తున్నాము, రోడ్లు వేయిస్తున్నాము, ప్రభుత్వ పరంగా ఏమేం చేయాలో అన్నీ చేస్తున్నాము. ఏదైతే ప్రభుత్వం ఇచ్చే హామీలు అన్నీ కూడా మేము మాట తప్పకుండా, మడని తప్పకుండా అన్నీ నెరవేరుస్తూ ఉన్నాము. ఏదో విధంగా మరి గ్రామాల్లో అలజడి సృష్టించి వైసీపీ దాడులు చేయటం టీడీపీ వాళ్ళ మీద, జనసేన మీద, బీజేపీ మీద మరి అశాంతిని రేకెత్తడానికి మీరు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా కానీ మీరు ఇంకా సిగ్గు తెచ్చుకోవాలి. కనీసం సిగ్గు ఎగ్గు లేకుండా తీరు మారకుండా మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే ప్రజలు ఇంతకుముందు 11 సీటుతో మీకు బుద్ధి చెప్పారు, మళ్ళీ 2029లో ఒక్క సీటుతో మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. నరసరావుపేట నుంచి అరవింద్ బాబు మళ్ళీ 2029లో ఎమ్మెల్యే గెలుస్తాడు. అదేవిధంగా మా ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఐదోసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఛాలెంజ్ చేసి నేను సవాల్ విసురుతున్నాను. గోపిరెడ్డి, ఎక్కడ కూడా తీరు మార్చుకోవాలి, ప్రజల్లోకి రావాలి. మీరు ప్రజల తరపున నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు కూడా మీకు బుద్ధి రావతే మళ్ళీ ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారు. ఇవన్నీ కూడా గమనించి మీరు తీరు మార్చుకోవాలని చెప్పి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని, వైసీపీ పార్టీని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను.